అంతకన్నా ముందు జనరల్‌గా పిల్లలు ఏదో తేడాగా ఉన్నారు, పిల్లలు అందరితో కలవట్లేదు, వాడు వాళ్ళ లోకంలో సపరేట్‌గా ఉంటున్నాడు.
కలవట్లేదు. ఆ!
సో పేరెంట్స్‌గా ఏమనుకుంటారు, స్కూల్కి వెళ్ళిన తర్వాత మిగతా పిల్లలతో మింగిల్ అవుతూ ఉంటే సో చేంజెస్ వస్తాయి అని అనుకుంటారు కదా.
కరెక్ట్.
సో అంత గ్యాప్ తీసుకోవడం అవసరమా, లేకపోతే సైకాట్రిస్ట్నో లేకపోతే ఏదో కౌన్సిలింగ్ ఇప్పించడం బెటర్ అంటారా?
అవును. ఇప్పుడు చూద్దాం. అంటే స్కూల్‌కెళ్ళే పిల్లాడు ఏ వయసు ఉంటదండి? ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు.
హ్మ్.
అంటే ఇది అప్పుడే గుర్తిస్తారు ఇంకా. ఈ ఆటిజం పిల్లలు గానీ, ఎవరైనా హైపర్ యాక్టివ్ పిల్లలకి గుర్తిస్తారు.
అవును. హ్మ్.
రెండోది స్కూల్స్ ఫస్ట్ వీళ్ళని యాక్సెప్ట్ చేయట్లే.
హ్మ్.
అన్ని స్కూల్స్ కూడా వీళ్ళని యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీనింగ్ చేసేసి ఆపేస్తారు. లేదండి సారీ అడ్మిషన్ లేదంటున్నాయి.
హ్మ్.
ఎందుకంటే వీడు వెళ్ళి వేరే ఇబ్బంది ఇబ్బంది పెట్టినా, వీడు రెస్పాండ్ అవ్వకపోయినా టీచర్లకి ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ పి పిల్లల తాలూకా పేరెంట్స్‌కి ఇబ్బంది అవుతుందని ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది పేరెంట్సే ఆపేస్తున్నారు. ఇలాంటి పిల్లలు ఉంటే నేను జాయిన్ చేయను అంటారు.
ఓకే. హ్మ్.
సో వాళ్ళ గురించి వీళ్ళకి ఒప్పుకోరు కదా! అందుకు వీళ్ళు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
రెండోది వాళ్ళకి సెపరేట్‌గా స్కూల్స్ వచ్చేసినాయి.
హ్మ్.
ఇంకా వెరీ థర్డ్ పర్సన్ ఏంటంటే నా పిల్లాడు ఏదో సైకలాజికల్ పిచ్చోడు ఏదో అని చెప్పేసి వీళ్ళు తల్లిదండ్రులు ఫస్ట్ ఫీల్ అయిపోతున్నారు.
హ్మ్.
ఇందులో ఏం లేదండి. ఎప్పుడో చిన్నగా చెప్తాం. Solution, there is a solution.
హ్మ్.
మనమే పేరెంట్ అయిపోవాలి.
హ్మ్.
రైట్? మీరు స్కూల్కి వెళ్ళారనుకోండి, వాడికి ఒకటి రెండు వచ్చిన తర్వాత వాడికి ఫ్రీడమ్ లేదు.
హ్మ్.
అడిగి వెళ్ళాల్సిన పని తెలియదు పిల్లలకి.
హ్మ్.
చాలామంది ఇందాకే చెప్పాను, వాతం శరీరంలో ఎక్కువైపోవడం వల్ల, లేకపోతే వాతాన్ని కంట్రోల్ చేసుకొని ఆపుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి.
హ్మ్.
పిల్లాడికి డైపర్ వేయకోకుండా వదిలేయండి, ఆడికి నచ్చినప్పుడు మూత్రం పోస్తుంటాడు.
హ్మ్.
వాడికి ఆడికి ఎప్పుడైతే ఫ్రీ అవుతుందో పోసేస్తాడు, కూర్చుంటాడు, అరుస్తుంటాడు, ఏడుస్తుంటాడు. కానీ అదే వేగాన్ని ఆపేస్తున్నాం కదా, యూరిన్ పోస్తుంటాడు, అది అక్కడే బరువు అయిపోయి ఉంటుంది కదా, ఇది ఒక కారణం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓమ్స్ ఎక్కువ, కాన్స్టిపేషన్ వల్ల ఓమ్స్ ఎక్కువైపోతుంది.
ఓకే. హ్మ్.
సరే, ఇప్పుడు సొల్యూషన్స్ వీళ్ళందరికీ తగ్గదని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫియర్ అవ్వకుండా అది ఎందుకు వచ్చిందో కొంచెం ఆలోచించి, ఇందాక ఆవిడ అడిగినట్టు ఆలోచించి దానికి తగ్గట్టు న్యాచురల్ సొల్యూషన్స్ ఏమున్నాయి మాట్లాడుకోవాలి.
హ్మ్.
Food Natural అవ్వాలి, వాడి ఎన్విరాన్మెంట్ నేచర్ ఉండాలి, వాడికి వేసే దుప్పటి కాటన్ దుప్పట్లు ఉండాలి, అండ్ మోరోవర్ వాడిని ప్రకృతిలో ఎక్కువ తిప్పుతూ ఉండాలి.
okay. హ్మ్.
సో పిల్లలు ఎక్కువ గ్యాదర్ అవుతున్నప్పుడు వీడిని కూడా ఆడిపిస్తూ ఉండాలి ఎక్కువ.
హ్మ్.
రెండోది వాడికి ఇచ్చే ప్రతి ఒక్క ఫుడ్ ఈవిడి చేతి వంట జరగాలి. ప్యాకేజ్డ్ ఫుడ్ కానీ, ప్రాసెస్ ఫుడ్ కానీ, అండ్ ఫర్మెంటెడ్ ఫుడ్ కానీ, ఇట్లాంటి మ్యానుఫ్యాక్చర్ ఫుడ్ కానీ ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
వీడి చేత్తోనే ఉండాలి.
ఓకే.
లేకపోతే ఎదురింటి వాళ్ళు చేశారు వాళ్ళది ఇవ్వాలి.
హ్మ్.
ఇట్లాంటివన్నీ మార్పులు చేయాలి.
హ్మ్.
పిల్లలతో ఎక్కువ మింగిల్ అవుతుండాలి.
హ్మ్.
సో మన పిల్లడే గ్రేట్ అని చెప్పేసి అనకూడదు. సో ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మీరు గుర్తించారు, అప్పుడు ఏమవుతుందంటే వీడి దగ్గర వీడికి ఒక టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రదర్శించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీడికి గర్వంగా ఉంటుంది, I'm not an abnormal అంటాడు.
okay. హ్మ్.
అరే శ్లోకం ఒకటి చెప్పురా అంటాడు.
హ్మ్.
శ్లోకం వాడికి చాలా వేగంగా వస్తుంది కంపేర్ టు అందరితో.
హ్మ్.
చప్పట్లు కొట్టించాడు.
హ్మ్.
సో ఏదైతే గిఫ్ట్స్ తెప్పిస్తుండాలి అంటే వాడిని మళ్ళీ నార్మల్ వ్యక్తిగా ట్రీట్ చేసి ఒక రెండు సంవత్సరాలు మీరు యజ్ఞం చేయకపోతే పిల్లాడు మాల వెళ్తాడు.
హ్మ్.
అలాగే ఉంటుంది.
ఓకే.